మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాల కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. విఏ కేవలం 2 to 12% మాత్రమే. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
మూడంచెల తంత్రం 3 ట్రిలియన్ డాలర్ల వృద్ధి లక్ష్యంతో తెలంగాణ రైజింగ్ 2047 దార్శనిక పత్రం ఆవిష్కృతమైంది. రాబోయే 2 దశాబ్దాల్లో సమగ్ర, సమ్మిళిత, సుస్థిర అభివృద్ధి దిశగా భవిష్యత్తుకు బాటలు వేసే రోడ్ మ్యాప్ను తెలంగాణ గ్లోబల్ రైజింగ్ వేదికగా ప్రపంచానికి చాటి చెప్పారు. ఆర్థిక, వ్యాపార, రాజకీయ, సినీ దిగ్గజాల సమక్షంలో విడుదలైన విజన్ డాక్యుమెంట్లో 4 కోట్ల తెలంగాణ ప్రజల అభిప్రాయాలు, ఆకాంక్షలకు చోటు దక్కింది. తెలంగాణ భౌగోళిక ప్రాంతాన్ని 3 జోన్లుగా విభజించి 10 వ్యూహాలతో 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందడమే తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ బృహత్తర లక్ష్యం.
తెలంగాణ ప్రజల ఉజ్వల భవిత ముందుచూపుతో Telangana rising 2047 document రూపుదిద్దుకుంది. 2047 నాటికి తెలంగాణ వృద్ధికి మూడు మూల స్తంభాల్ని గుర్తించారు. ఆర్థిక వృద్ధి, సమ్మిళిత అభివృద్ధి, సుస్థిర అభివృద్ధి సాధించడానికి అధునాతన సాంకేతికత, కొత్త ఆవిష్కరణలు, సమర్థవంతమైన ఆర్థిక వనరులతో పాటు సుపరిపాలన ఉత్ప్రేరకంగా పనిచేస్తాయని డాక్యుమెంట్లలో వివరించారు. తెలంగాణలో అన్ని ప్రాంతాల అభివృద్ధికి క్యూర్, ప్యూర్, రేర్ అనే మూడు జోన్లు కీలకమని పేర్కొన్నారు. 2034 నాటికి 1 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను సాధించాలనే మైలురాయిని దార్శనిక పత్రం నిర్దేశించింది. 2047 నాటికి జాతీయ జీడీపీలో తెలంగాణ వాటా 10వ వంతుకు చేరాలని లక్ష్యంగా ఎంచుకుంది. లక్ష్య సాధనకు మూడు సూత్రాల్ని ప్రతిపాదించిన ప్రభుత్వం వాటి సాధన మార్గాల్ని కూడా చూపింది. ఆవిష్కరణలు, ఉత్పాదకత ఆధారిత వృద్ధి ద్వారా 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను సాధించొచ్చని డాక్యుమెంట్లో ప్రభుత్వం పేర్కొంది. అలాగే యువత, మహిళలు, రైతులు, అణగారిన వర్గాలు సహా సమాజంలోని అన్ని వర్గాలకు వృద్ధి ఫలాలు అందేలా చూడడం విజన్ ప్రధానోద్దేశ్యం.
ఇది 4 కోట్ల ప్రజల మధ్యలో చర్చించి ఈ ప్రాంతంతో సంబంధం ఉన్న ప్రపంచంలో రాణించిన వాళ్ళను అందరినీ ఇందులో భాగస్వాములను చేసి సామాన్యమైన ప్రజల్ని, రైతులని, మహిళల్ని, విద్యార్థులను కూడా భాగస్వాములను చేసి ఈరోజు ప్రజలకు ఈ పాలసీ డాక్యుమెంట్ను అంకితం చేయదలుచుకున్నాం. ఈరోజు ఈ policy document is going to address farmers, women and youth.
160 కిలోమీటర్ల ఔటర్ రింగు రోడ్డు లోపల ఉన్న హైదరాబాద్ సిటీలో సేవల విస్తరణకు ప్రాధాన్యమిచ్చి నెట్ జీరో సిటీగా అభివృద్ధి చేయొచ్చని డాక్యుమెంట్లో పేర్కొన్నారు. కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీ క్యూర్గా పిలుచుకునే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ప్రణాళిక ద్వారా ప్రపంచ స్థాయి నాలెడ్జ్, ఆవిష్కరణల కేంద్రంగా మార్చాలని నిర్ణయించారు. ఔటర్ రింగు రోడ్ 360 కిలోమీటర్ల ప్రాంతీయ రింగు రోడ్ మధ్య జోన్ను అర్బన్ రీజియన్ ఎకానమీ ప్యూర్ పేరుతో తయారీ రంగానికి కేంద్రంగా మార్చనున్నారు. ఇక్కడే పారిశ్రామిక క్లస్టర్లు, లాజిస్టిక్స్ హబ్లు ఏర్పాటు చేస్తామని విజన్ డాక్యుమెంట్లో స్పష్టం చేశారు. ప్రాంతీయ రింగు రోడ్డు దాటి రాష్ట్ర సరిహద్దుల వరకు విస్తరించి ఉన్న ప్రాంతాన్ని గ్రామీణ వ్యవసాయం, హరిత ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభంగా పేర్కొన్నారు. రూరల్ అగ్రికల్చర్ రీజియన్ ఎకానమీ రేర్గా పిలుచుకునే గ్రామీణ తెలంగాణలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలపై ప్రత్యేక దృష్టి సారించి 2047 నాటికి సస్యశ్యామలం చేయడమే లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. తెలంగాణ సమగ్రాభివృద్ధికి 10 కీలక వ్యూహాల్ని కూడా డాక్యుమెంట్లో పొందుపరిచారు. గేమ్ చేంజర్ ప్రాజెక్టులైన భారత్ ఫ్యూచర్ సిటీ, మూసీ పునరుజ్జీవనం, డ్రైపోర్ట్, బందర్ పోర్టు వరకు greenfield highway, regional ring road, ring rail, bullet rail కారిడార్లు వృద్ధి చేయాలని నిర్ణయించారు. డిజిటల్ గవర్నమెంట్, టీ-ఫైబర్, స్పీడ్ వంటి కార్యక్రమాలతో పాలనా సామర్థ్యాన్ని పెంచడం, ప్రపంచస్థాయి విద్య, పరిశోధనా సంస్థల్ని ఆకర్షించడం, మహిళలు, రైతులు, యువతపై ప్రత్యేక దృష్టి, ఆరోగ్యం, విద్య, జీవనోపాధి, అందరికీ సమాన అవకాశాల కల్పనను డాక్యుమెంట్లో ప్రస్తావించారు. మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో ప్రపంచ పెట్టుబడులను ఆకర్షించి ప్రత్యేక నిధి ఏర్పాటు చేయడం ద్వారా కీలక ప్రాజెక్టులను పూర్తి చేయొచ్చని నిర్ధారించారు. ఇక వాతావరణ మార్పులతో వాటిల్లే నష్టాల్ని తగ్గించడం, పర్యావరణ పరిరక్షణకు విజన్ డాక్యుమెంట్లో ప్రాధాన్యత ఇచ్చారు.
I wanted to eradicate poverty. I wanted to give education. I wanted to give employment with my youth. I wanted to give better health for my citizens. I have to deliver to poorest of the poor, remote villages, Tandas, Gudam, or any other remote place in Telangana.
Telangana సాంస్కృతిక వారసత్వం, కళలు, పర్యాటకాన్ని పరిరక్షించడం, ప్రోత్సహించడం ద్వారా ప్రజల ఆకాంక్షల్ని ప్రతిబింబించే విధానాలు రూపొందించాలని తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ స్పష్టం చేసింది.